గౌరవ అందెశ్రీ గారు వారిని ఈరోజు మార్నింగ్ సెవెన్ ట్వంటీ ప్రాంతంలో గాంధీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. రాగానే మా వాళ్ళు చూసి బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేశారు. అంటే అప్పటికే చనిపోయి ఐదారు గంటలు అయినట్టుంది. రైగర్ మార్టిస్ బాడీ అంతా స్టిఫ్గా అయిపోయింది. తనకి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా హైపర్ టెన్షన్ బీపీ ఉంది. దానికి వన్ మంత్ నుంచి ట్రీట్మెంట్ వాడట్లేదు. ఒక త్రీ డేస్గా చెస్ట్ డిస్కంఫర్ట్, కొద్దిగా ఆయాసము ఇలాగా చెప్పారంట ఇంట్లో. తను నెగ్లెక్ట్ చేసినట్టున్నారు. కానీ ఒక వన్ టూ డేస్ నుంచి మళ్ళీ బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. నైట్ మామూలుగానే పడుకున్నారంట. మార్నింగ్ లే లేచి వాళ్ళ వైఫ్ చూడగానే కింద పడిపోయినారంట. రాత్రి ఏం జరిగిందో తెలియదు, కింద పడిపోయినారు. మేబీ తనకి ఏమైనా చెస్ట్ డిస్కంఫర్ట్ వచ్చి హార్ట్ అటాక్ ఏమైనా వచ్చిండొచ్చు. రాగానే సిక్స్ ట్వంటీ ప్రాంతంలో చూశారంట వాళ్ళు. గాంధీ హాస్పిటల్కి సెవెన్ ట్వంటీకి తీసుకొచ్చారు. రాగానే ఇవన్నీ డిక్లేర్ చేశారు. చూసి మా డిఎంఓ డాక్టర్ శృతి, డాక్టర్ సింధూర వీళ్ళు చూసి డిక్లేర్ చేశారు.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు, అంటే ఎక్కడ, ఏ విధంగా, అంటే బెడ్రూమ్లోనా, అసలు ఏం జరిగింది?
బెడ్రూమ్ బాత్రూమ్ దగ్గర పడిపోయినారంట.
అంటే హార్ట్ స్ట్రోక్ అనొచ్చా సార్ దీన్ని?
ఏమండి, హార్ట్ స్ట్రోక్ వచ్చి ఉండొచ్చు
హార్ట్ స్ట్రోక్ అనొచ్చా
ఇంతకుముందు గతంలో స్ట్రోక్.
తనకి. ఇంతకుముందు ఏమీ స్ట్రోక్ ఇట్లాంటివి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఓన్లీ బీపీ మాత్రం ఉంది. దానికి ట్రీట్మెంట్ వాడుతున్నారు. ఒక నెల నుంచి వాడట్లేదు.
సార్? మరి ఇంతకుముందు ఎప్పుడు హార్ట్ స్ట్రోక్ లేదంటున్నారు. మరి అంటే తీసుకురావడంలో లేట్ జరిగిందా, లేకపోతే ఎందుకు చనిపోయారంటున్నారు?
రెండు మూడు రోజుల నుంచి తనకు డిస్కంఫర్ట్ ఉంది. దానికి అటెండ్ డాక్టర్ని కన్సల్ట్ చేయలేదు
చేయలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఏమంటున్నారు?
ఫ్యామిలీ అదే వాళ్ళు చెస్ట్ డిస్కంఫర్ట్ ఉంది, దానికి ఏమీ ట్రీట్మెంట్ తీసుకోలేదు. నైట్ మార్నింగ్ నైట్ పడుకున్నారు. మార్నింగ్ లేవగానే పడిపోయినారు.
అంటే చనిపోయిన కొద్దిసేపటికే బాడీ మొత్తం స్టిఫ్ అయిందని చెప్తున్నారు. అట్లా జరుగుతుందా అసలు ఏంటి?
సరిపోతుంది, ఒక కొద్దిసేపటికి కాదు, ఫ్యూ అవర్స్కి.
స్టిఫ్ అయిపోయింది.
ఇప్పటికే నాలుగైదు గంటలు జరిగి ఉంటుంది.
Okay sir, thank you.
అది వైద్యులు చెబుతున్నది. ఆయన అర్ధరాత్రి ప్రాంతంలోనే ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చు అని చెప్పి వైద్యులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకి గాంధీ హాస్పిటల్కి తీసుకొచ్చారని, అంతకు గంట ముందు అంటే ఆరున్నర ప్రాంతంలో కుటుంబ సభ్యులు ఆయన కింద పడిపోయి ఉండడాన్ని గమనించారని, అయితే ఆయన్ని హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి ఆయన ప్రాణాలు విడిచి ఉన్నారని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. అప్పటికే కనీసం ఐదారు గంటలు గడిచిపోయి ఉండుంటుంది ఆయన ప్రాణాలు కోల్పోయి అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. ఎందుకంటే ఆయనను తీసుకొచ్చేసరికి ఆయన బాడీ చాలా స్టిఫ్గా ఉంది అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. సో ఈ లెక్కన ఆయన అర్ధరాత్రే ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చు అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. ఏదేమైనా అందెశ్రీ తుది శ్వాస విడవడం, ఇక లేరు అన్న వార్త తెలంగాణ సమాజానికి జీర్ణించుకోవడం కష్టంగా మారింది.